సహకారంతో ముందుకెళ్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించిన
రోజు లోపల ఖాళీ చేసుకోవాలి. తర్వాత ప్లాస్టిక్ ని గడ్డ చర్యలు చేరిపోతున్నాం. మరి అవగాహన కల్పిస్తూ ముందుగానే ఒక ముందు సమాచారం అందించి మెప్మా సిబ్బంది, ఆర్పీలు తీసుకోవాల్సిందిగా కోరుతూ త్వరలోని ప్లాస్టిక్ బూత్
ఎండలో ఎక్కువసేపు ఉంచకండి.
మీ ఆరోగ్యం మీ చేతిలో.
ఎండలో ఎక్కువ
ఆరోగ్యం మీ చేతిలో.
వడదెబ్బకు చెక్ పెట్టండి.
ముందస్తు జాగ్రత్తలు పాటించండి.
ఎండ తగిలిన వెంటనే
చల్ల నీళ్లు తాగండి.
ఎండ తగిలిన వెంటనే
చల్ల నీళ్లు తాగండి.
ఎండ తగిలిన వెంటనే.
చల్ల నీళ్లు తాగండి. నీళ్లు తాగి ఆరోగ్యంగా ఉండండి.
ఈనాటి.
తరచూ నీరు తాగండి. వడదెబ్బకు దూరంగా ఉండండి. తరచూ నీరు తాగండి.
ఈ వేసవికాలం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అందరికీ కూడా అన్ని సూచనలు చేయడం జరుగుతూ ఉంది. ఎండ వేడిని తట్టుకోవాలి, వడదెబ్బకు దూరంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా మంచినీరు బాగా సేవించాలి. కాబట్టి నీరు ప్రాణాధారం, ఆరోగ్యానికి కారకం. మంచినీరే మనం ఆరోగ్యం. కాబట్టి మంచి నీరుని సేవించాలి. ఎక్కువ భాగం ప్రతి ఒక్కరు కూడా ఈ వేసవి కాలంలో తరచూ నీళ్లు తాగడం, ఎండ తగలకుండా సురక్షిత ప్రాంతాల్లో ఉండడం, మరి ఎండలో చాలా కష్టపడాల్సి వస్తే తలపైన పాగా కానీ టోపీ కానీ ధరించడం, ఇలాంటివన్నీ సూచన పాటించినట్లయితే తప్పకుండా వేడిమి తట్టుకొని వడదెబ్బకు దూరంగా ఉంటారు. మరి వడదెబ్బ తగలడం వల్ల ఎంతోమంది అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ ఎండ వేడిని తట్టుకోవాలంటే తరచూ మంచినీరుతో, ముఖ్యంగా పచ్చదనం, పరిశుభ్రత, ప్లాస్టిక్ నిషేధం, ప్రతి ఒక్కరి ఆరోగ్య సంరక్షణ, దానికి కావాల్సినటువంటి సూచనలు వంటి కార్యక్రమాన్ని ప్రజలకు ర్యాలీ ద్వారా కల్పించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మార్చాలని ఒక సత్సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పథంలో తీసుకోవడానికి భాగంగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మూడో శనివారం ప్రతి నియోజకవర్గంలో మున్సిపాలిటీ నందు, మండల హెడ్ క్వార్టర్ నందు ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని పిలుపునివ్వడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముఖ్యంగా అవగాహన కల్పించి దీని ద్వారా ప్లాస్టిక్ ను, అదేవిధంగా చెత్తను క్లీన్ చేసుకుని పరిశుభ్రంగా ఉండడం ద్వారా రోగాలకు దూరంగా ఉండడం రోగాలకు దూరంగా ఉండడం, అదేవిధంగా ప్రజలకు మంచి సౌకర్యాన్ని కల్పించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.